బాయ్,
Bye, tata, bye bye.
Tata, see you.
మళ్ళీ మళ్ళీ దసరాకి రావాలా మా విలేజ్, బాగా జరుగుతుంది తప్పకుండా.
మళ్ళీ కలుద్దాం. ఓకే తప్పకుండా, ముందే ఇన్వైట్ చేస్తున్నారన్నమాట, తప్పకుండా వస్తా అందరికి.
ఇన్వైట్ ఆటే కార్డ్స్ కూడా కొట్టిస్తాం.
ఇన్విటేషన్ కార్డా?
Invitation card.
Okay okay తప్పకుండా వస్తా మరి.
Okay bye bye, జాగ్రత్త.
బాయ్ మరి. ఓకే అందరికి.
బాయ్.
హే గాయ్స్, నేను మీ telugu abbayiని. మరి welcome back my channel. మరి చూశారు కదా వెంకటాపురం ప్రేమానురాగాలు, అసలు చాలా అంటే చాలా బాగా చూసుకున్నారు ప్రతి ఒక్కరు. ప్రతి ఒక్కరు అసలు వామ్మో నేను చెప్పలేను అన్నమాట, అంత బాగా చూసుకున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వెంకటాపురంలోనే మనమైతే రెండు రోజులు ఉన్నాం. అంటే ఈరోజు మన డే ఫోర్ రైడ్ అన్నమాట ఇది. మరి ఇప్పుడు మనమైతే మేడారం రూట్ వైపు అయితే కొనసాగిస్తాం. ప్రజెంట్ అయితే మనం కరగూడెంలో ఉన్నాం, కరగూడెం వెంకటాపురం. ఇగో ఇప్పుడే బయలుదేరా. వెనకాల చెట్టు చూడండి, అసలు హైలైట్ చేశారన్నమాట. సేవ్ ట్రీస్ గాయస్, మనం చేసేదే ట్రీస్ మీద. మరి ఇక్కడ వెంకటాపురం గ్రామస్తులు కూడా మంచిగా మొక్కల మీద మంచి ప్రేమానురాగాలు మంచి చూపిస్తున్నారు. అయితే బాగున్నాయి. రోడ్డు పక్క మంచి చెట్లు మంచిగా నాటారు, చాలా బాగున్నది. రోడ్డు చూడడానికి కూడా రోడ్డుకు ఒక అందం వచ్చింది. నైస్. అసలు వెదర్ చూడండి ఎలా ఉన్నదో, వర్షం పడేటట్టే కనబడుతున్నాయి. వర్షం పడే సూచనలే ఉన్నాయి నాకు తెలిసి. మరి మనకి కరకగూడెం అనంతరం రాగానే మన ఫ్రెండ్, మన దోస్త్ అన్నమాట, మన సబ్స్క్రైబరు యాడ్ అయిపోయాడు. అయ్యే బ్రో, హాయ్ హాయ్. మనతో పాటు కొంచెం ముందుకు వస్తానని చెప్పాడు, మనతో పాటు కొంచెం మాట్లాడుకుంటా. ఓకే అనేషా. ఫ్రెండ్స్, మనకైతే ఈ దారిన వెళ్తుంటే మనకి ఆదివాసీ గ్రామాలలో మనకు ఒక చెట్టు కనబడ్డది. అదే దాని పేరు వచ్చేసి ముష్టికాయల చెట్టు అంట. మరి దాని గురించి చాలా యూస్ఫుల్ మ్యాటర్ ఉంది. ఆ కాయలంటే మెడిసిన్కి ఉపయోగిస్తారంట. మీకు చూపిస్తా ముష్టి ముష్టికాయల చెట్టు. ఇగో అచ్చం నిమ్మ పండ్లులాగా ఉన్నాయి కదా ఈ ముష్టికాయలు. నిమ్మ పండ్లు అనుకోకండి, ఇవి ముష్టికాయలు అంటారు వీటిని. ఈ ఫ్రెండ్స్ ముష్టికాయలు చూడండి ఎలా ఉన్నాయో. నిమ్మకాయలు మాత్రం అనుకోకండి, ఈ ముష్టికాయలు అచ్చం నిమ్మకాయ మాదిరిగా ఉంటాయిలే కానీ ఏదో ముష్టికాయలు అంటారు. మరి వీటి ధర మాత్రం కేజీ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పలికిందంట ఈ సంవత్సరం ధర మాత్రం. మరి మెడిసిన్కి ఉపయోగిస్తారని చెప్పారు. మరి ఒక్కొక్కరు మాత్రం లక్షలు లక్షలు సంపాదిస్తారంట ఈ పండ్ల మీద. అంటే ఈ పొలాలు, ఇగో మొత్తం పొలాలే కదా, ఈ పొలాల మధ్యలో చెట్లు మొలిస్తే వీళ్ళైతే పెంచుకోవడం జరుగుతుంది నరుక్కోకుండా. కూడా తెలియదు. ఒక బామ్మగారిని అడిగాను ఇప్పుడే, ఆ మేకలు కాస్తుంటే బామ్మగారిని అడిగితే ఇది ఏం కాయలంటే ముష్టికాయలు అని చెప్పారు. మరి బామ్మగారు మేకలు వెళ్ళిపోతేనే వెళ్ళిపోయారు, లేదంటే బామ్మగారి నోటితోనే మీకు చెప్పించేటోడిని. ముష్టికాయలు బాగున్నాయి, నిమ్మకాయ మాదిరిగానే ఉన్నాయి ముష్టికాయలు. కానీ దీనివల్ల ఉపయోగం మాత్రం అంతో ఇంతో ఉపయోగం కాదండి, మామూలు ఉపయోగం కాదు. మొత్తం మెడిసిన్ మొత్తం చాలా మెడిసిన్ మాత్రం ఈ ముష్టికాయల నుంచే తయారవుతుంది. అంటే వీటి గింజల నుంచి అనుకుంటా సంథింగ్. మనకు చూద్దాం, పగలగొట్టి చూద్దాం ఒకసారి.
ముష్టికాయల స్మెల్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నది. మరి ముష్టికాయలు మనం తినేదానికన్నా వాళ్ళు మెడిసిన్ చేస్తేనే బాగుంటుంది. ఈ ముష్టికాయలు తినే కన్నా మూసుకొని దొబ్బేయడం పక్క. ఓకే ఫ్రెండ్స్, మరి మన రైడ్ అయితే ముందుకు కొనసాగిద్దాం. మన లడ్డు అయితే రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాడు. పచ్చటి పొలాల మధ్యలో జర్నీ సాగుతుంటే అబ్బబ్బబ్బా, అటు చూడండి ఎలా ఉన్నదో. వావ్, బాగుంది. హైవేలు ఎమ్మటి చేసిన జర్నీ కన్నా నాకు ఇగో ఈ పచ్చటి వాతావరణం ఎమ్మటి, ఈ పల్లెలు ఎమ్మటి, ఈ ప్రకృతి నడమ, ఈ కొండల మధ్యన జర్నీ చేస్తుంటే వావ్, జర్నీ అనేది మర్చిపోలేమన్నమాట, అంత బాగున్నది. ఫ్రెండ్స్ మనకైతే కాటాపూర్ క్రాస్ అవ్వగానే మనకైతే మన సబ్స్క్రైబర్ అన్నమాట. పేరేం పేర్రా?
Varshita.
Varshita. ఏ క్లాస్?
Seventh.
సెవెంతా? మరి మంచి చదువుకో. ఎరపనా? ఓకే, బామర్ది అయితే మనకైతే ఈడు. ఓకే, మంచి చదువుకోరా. మరి మనకి స్టాండ్ బిగిస్తాంటే ఇగో కొంచెం గీసకపోయిందన్నమాట, బ్లడ్ ఘోరంగా వస్తుంది. సైకిల్ కూడా కింద పడ్డది. మనల్ని చూడండి ఎట్లా వచ్చేసారు ఒకేసారిగా, ప్రేమను రాగాలి ఎట్లా ఉంటే మన తెలంగాణ, మన తెలుగు పీపుల్స్ అన్నమాట. అన్న ఇది పెడతాండు నాటు వైద్యం.
ఏ
తగ్గిద్దా?
పడిపోండా
మండిద్ది కొద్దిగా, మండిద్దా?
ఎండిపోండి.
Okay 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 okay, ఏం కాదు. Okay, thank you. పర్లేదు, అది స్టాండ్ ఇట్లా అంటే అంటే దిగింది. ఓకే ఓకే అన్న, thank you అందరికీ. అందరూ ఒకేసారి భలేగా వచ్చేసారు.
అదే అదే.
ఓకేనా, బాయ్ అందరికీ. మన కాడ ఎట్లుంటుందంటే ఇప్పుడు ఏమైనా చిన్న మిస్టేక్ అంటే ఏమైనా జరిగిన అందరూ ఒకేసారి వచ్చేసి భలేగా ప్రేమ రాగాలు చూపిస్తామంటారు, అబ్బా ఏమైంది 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 తమ్ముడు అని. ఇప్పుడు నేను స్టాండ్ బిగిస్తానో లేదో మన సైకిల్ పక్క సైడ్ కింద పడిపోయింది. వాళ్ళు వెహికల్స్ ఆఫ్ చేసి ఉరుక్కుంటూ అందరూ వచ్చారు. అసలు ఏ కింద పడ్డాను అనుకోని వచ్చేసి చూస్తున్నారు దెబ్బలు ఏమైనా తగిలాయా అని. వామ్మో, అట్నే ఉండాలా. మన నేను ఏ సైడ్ పోయినప్పుడు మాత్రం అక్కడైతే ఎవరు పట్టించుకోలేదు. మరి మన తెలంగాణ తెలంగాణ అంటేనే ఎట్లుంటుంది, మామూలుగా ఉండదు అసలు. I like Telugu peoples. చెప్పాను కదా, ఆంధ్ర వాళ్ళు తెలుగు, మన తెలంగాణ వాళ్ళు ఎక్కడున్నా ముందుంటారు అన్నమాట ఇట్లాంటి వాటిలలో. అందుకే నాకు బాగానే వస్తారు అందరూ.
ఓ చూడండి, ఓ బ్లడ్ నాటు వైద్యం వేశారు మన వాళ్ళు, పసర పోశారు. ఓకే, అది మొత్తం తెగిందా మొత్తం అతక్కపోయింది. ఓకే నైస్, బాగుంది. మరి మనమైతే ఇప్పుడు తాడువాయి అడవిలోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. గాయస్, మనకి వెళ్తున్న దారిలో ఒక మంచి ట్రైబల్ విలేజ్ ఉన్నది ఇక్కడ. అసలు చూడడానికి అసలు ఈ ఊర్లో ఎక్కువ ఇల్లు లేకపోయినా కానీ ప్రశాంతత అంటే ఇక్కడే ఉంటుంది ఫ్రెండ్స్. అసలు అసలు మెమొరబుల్, అసలు ఒక్కరోజు ఉండి చూడాలి ఇక్కడ. అసలు లైఫ్ అంటే ఏంటో తెలిసిద్ది. ఒక ఫోన్ లేకుండా ఏం సిగ్నల్ కూడా లేదు ఇక్కడ. అసలు ఇటువంటి ఏరియాలల్లో ఒక్కరోజు నైట్ స్టే చేయండి ఫ్రెండ్స్, అసలు లైఫ్ లాంగ్ మర్చిపోలేరు, అంత బాగున్నది ఇక్కడైతే. చుట్టూ కొండలు, కొండ దట్టమైన అరణ్యం, ఇది తాడ్వాయి మండలం అన్నమాట. మరి మొత్తం ఎటు చూసిన అడవే కనబడుతుంది. ఈ అడవి మధ్యలో ఉన్నదే ఈ విలేజ్ అన్నమాట. అసలు చూడడానికి మాత్రం నా రెండు కళ్ళు చాలట్లేదు. అసలు కింద నుంచి చూస్తే ఏమో లే కానీ పైన డ్రోన్ ఎగరేసినాక చూసిన తర్వాత నాకు అనిపించింది హబ్బబ్బబ్బబ్బా ఏం లొకేషన్ రా బాబు అనిపించింది. చూస్తున్నారు కదా మీరే అసలు ఎంత బాగున్నదో ఇది అన్నమాట. ట్రైబల్స్ అసలు మీరు ఏదో అనుకుంటారు కానీ ఇటువంటి ఏరియాలల్లా అసలు వీళ్ళు ఇలా జీవిస్తున్నారంటే అదొక గొప్ప సాహసమనే చెప్పొచ్చు. అసలు చూస్తున్నారు కదా ఇంత పెద్ద అడవి, ఆదివాసీ బిడ్డలు అన్నమాట వీళ్ళు అసలు. నైస్. నేను కూడా ఒక ఆదివాసీ ముద్దు బిడ్డనే కాబట్టి చెప్తున్నా. అసలు చూశారు కదా ఎలా ఉన్నది, అసలు ఈ ఊరు ఎలా ఉన్నదో కింద కామెంట్ చేయండి. మరి మన రైడ్ అయితే ముందుకు కొనసాగిద్దాం. కపూర్ ఫ్రెండ్స్, ఫైనల్గా మనమైతే తాడ్వాయి వచ్చేసాం. ఇటు వెళ్తే మేడారం అన్నమాట, సమ్మక్క సారక్క. మరి ఇటు వెళ్తే ఏటూరునాగారం. మనమైతే ఇటైతే స్కిప్ చేసేసి మనమైతే ఏటూరునాగారం రూట్ వైపు అయితే మనమైతే ప్రయాణం మొదలు పెడుతున్నాం. మేడారం మనమైతే ఏటూరు నాగారం వైల్డ్ లైఫ్ లోకైతే ఎంటర్ అయిపోయినాం. చూడండి ఎలా ఉన్నదో ఫారెస్ట్, అసలు కెవ్వు కేకే దట్టంగా ఉన్నది, దిట్టంగా భయంకరంగా ఉంది. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే ఏటూరు నాగారం రీచ్ అయిపోయినాం. ఓ మరీ డస్ట్, లారీలు కూడా బీభత్సంగా తిరుగుతున్నాయి. అటు మణుగూరు రూటు, ఇటు ఏమో ఏటూరు నాగారం అన్నమాట. ఇది మొత్తం ఏటూరు నాగారమే, ఏటూరు నాగారం అన్నమాట ఇది. ఫ్రెండ్స్ ఫైనల్గా మనమైతే ఏటూరు నాగారం అయితే రీచ్ అయినాం కదా. మరి మనమైతే ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే మన కరాటే అసోసియేషన్ అంట. మన పిల్లలు మన దగ్గరికి వచ్చి మనం పలకరించి వాళ్ళ కరాటే అదే అక్కడ నేర్పించే దగ్గరికి మనం తీసుకురావడం జరిగింది. హాయ్ రా, హాయ్ హాయ్. మన సబ్స్క్రైబర్స్ ఇప్పటి నుంచి.
ప్రాక్టీస్ చేయండి మాస్టర్. ఓకే, వచ్చేసి మన karate master.
Hi hi, welcome.
Name Hussain.
నా పేరు Hussain.
I'm Raju.
Welcome welcome. Me videos చూస్తున్నా నేను, చాలా బాగుంది. మంచిగా
ఆల్రెడీ మన అన్న మనల్ని ఫాలో అవుతున్నాడంట. మరి అనుకోకుండా అట్లా మీట్ అయిపోయినాం ఏటూరునాగారంలో.
Nice nice.
Okay అన్న, అందరూ స్టూడెంట్స్ అన్నమాట
ఇప్పుడే వస్తుంది.
చేస్తున్నారు అన్నమాట. Okay okay practice. Okay thank you. మంచి ప్రాక్టీస్ చేయండి అందరూ. ఓకే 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 అన్న, ఓకే అన్న, thank you. Next time వస్తే ఎప్పుడైనా వచ్చినప్పుడు. ఓకే అన్న, బాయ్ అన్న. ఫ్రెండ్స్ మనమైతే ఏటూరునాగారం క్రాస్ చేసి అయితే మనమైతే వాజేడు సైడ్ అయితే వెళ్తున్నాం. మరి ఏటూరు నాగారంలో స్టే అనుకున్నా లేకనే, బట్ మనకైతే ఏటూరు నాగారంలో స్టే అయితే కుదరలేదు. మరి మనమైతే ముందుకెళ్ళిన తర్వాత ఒక దగ్గర స్టే అయితే చేద్దాం. మరి మనకి ముందైతే ఒక ఫ్రెండ్ ఉన్నాడు, మన క్లాస్మేట్, మన సత్తుపల్లి జేవియర్ స్టూడెంట్ అన్నమాట, మన క్లాస్మేట్. మరి మనమైతే అతని దగ్గరికి అయితే ఈరోజు అయితే వెళ్తున్నాం. మరి చూస్తున్నారు కదా వాజేడు దగ్గర ఉన్నాం మనం. మరి ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో కూడా ఎక్కువ లెంత్ అయిపోతుంది. మరి ఎక్కువ లెంత్ అయినా చూసేటోళ్ళకి చాలా బోరింగ్ అనిపిస్తుంది కాబట్టి నేనైతే ఇంతతో వీడియో ముగిస్తున్నా. మరి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూస్తున్న వాళ్ళకి ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. Mee telugu abbai. Next వీడియోలో కలుద్దాం.